ఈ నెల పదిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి రాబోతా ఉన్నాడు. ప్రస్తుతం మనతో పాటు ఈ అంశం గురించి మాట్లాడడానికి బీఆర్ఎస్వి నేత బొల్లు నాగరాజ్ యాదవ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డి పదో తారీఖు ఉస్మానియా యూనివర్సిటీకి రాబోతా ఉన్నాడు. మీరు ఆహ్వానిస్తారా లేకపోతే వ్యతిరేకించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
సరే, ఆహ్వానము తర్వాత విషయం. కానీ ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఉద్యమాల పురిటిగడ్డ. ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఉద్యమాలకు పురిటిగడ్డ. ఆనాడు తెలంగాణ వందే మాతరం ఉద్యమం మొదలుకొని మొన్న తెలంగాణ రాష్ట్రం వరకు అనేకమైనటువంటి పోరాటాలకు, అనేకమైనటువంటి ఉద్యమాలకు నిలయమైన ఉస్మానియా యూనివర్సిటీ. ఉస్మానియా యూనివర్సిటీకి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ ఉద్యమద్రోహి అయినటువంటి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి రావడం అనేది ఉద్యమద్రోహిగా ఇది చరిత్రలో చాలా బాధాకరమైన విషయం. అంటే ఉస్మానియా యూనివర్సిటీకి ఉద్యమకారులు, ఉద్యమ ఉద్యమకు సంబంధించినటువంటి ఉద్యమకారులకే అడ్డ తప్ప ఉద్యమ ద్రోహులకు అడ్డ కదా అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సరే, ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు రెండో పర్యాయంగా ఈరోజు రేవంత్ రెడ్డి రావడం జరుగుతుంది. అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఒక విద్యార్థి నాయకునిగా కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థిని కావచ్చు, అనేకమైనటువంటి సమస్యలకు నిలయమైన యూనివర్సిటీకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండు ఆయన. దాదాపు వెయ్యిల కోట్ల రూపాయలు ఈరోజు యూనివర్సిటీకి ఇస్తామన్నటువంటి ఒక మాట ఇచ్చిండు. మేము నమ్మలేకపోతున్నాం రేవంత్ రెడ్డి మాటలు. గత రెండు సంవత్సరాల అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి హామీలు, అనేకమైనటువంటి అభివృద్ధి కల్పనలు చేసినటువంటి రేవంత్ రెడ్డి యూనివర్సిటీకి వెయ్యి కోట్లు ఇస్తా అంటే నమ్మశక్యంగా లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే పెండింగ్ స్కాలర్షిప్లే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదంటూ విద్యార్థులు గోడు పెట్టుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో వేల కోట్ల బడ్జెట్ ఏదైతుందో అది ప్రవేశపెట్టే అవకాశాలు ఉంటాయా?
వంద శాతం నేను ఒకటే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో ఒక చీడ పురుగు, బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నదో ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నదో ఈరోజు అనేకమైనటువంటి ఎగగొట్టే కార్యక్రమం ఇదే. నేను రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తూ ఉన్నా, బడా కాంట్రాక్టర్లకు డబ్బులు లేనటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, బడా కాంట్రాక్టర్లకు ఎట్లా పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చినావు నువ్వు? అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాల కాలంలో రెండు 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 సంవత్సరాల కాలంలో ఈరోజు పద్దెనిమిది వేల కోట్లు ఎలా వచ్చినాయి బడా కాంట్రాక్టర్లకు? అంటే పేద విద్యార్థులు చదువుకోవద్దా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అంటే వాళ్ళకేమో నీకు కమిషన్ల కోసం, నీ కమిషన్ల కోసం వాళ్ళకేమో నిధులు విడుదల చేస్తావు, తెలంగాణ రాష్ట్రంలో అయినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ నువ్వు ఈరోజు వాళ్ళకు బకాయిలు ఇయ్యవు. అంటే నీ ఏ విధంగా తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు అంటే వీళ్ళు నువ్వు ఎస్సీ ఎస్టీ ద్రోహిగా ఈరోజు చరిత్ర పుటలకు నిలుస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరయ్యా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
అంటే గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పదవీ కాలంలో రాలేదు. మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి వచ్చి చరిత్రలో నిలిచిపోయినట్టు కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఏ అంతా బడ్వాజు మాటలు మాట్లాడుతున్నారు కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీకి మాట్లాడేటటువంటి నైతిక హక్కు ఉన్నదని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీ గురించి. మీకు దమ్ము ఉంటే నేను రేవంత్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తున్నా, నీకు సీము నెత్తురు ఏమైనా ఉన్నదంటే.